హాయ్ అండి, ఇదైతే చాలా సింపుల్గా అయిపోతుందండి, టేస్ట్గా కూడా ఉంటుంది ఈ చట్నీ అయితే. ఈ చట్నీకి కావాల్సినవి కొత్తిమీర, టమాటాలు, పచ్చిమిర్చి, కరివేపాకు, చింతపండు, ధనియాలు, వెల్లుల్లిపాయలు, వేరుశనగ గుళ్ళు అండి. వేరుశనగ గుళ్ళు మీ ఇష్టం, వేసుకున్నా వేసుకోకపోయినా పర్లేదు. ఇది టిఫిన్లోకి బాగుంటుంది, రైస్లోకి అయితే ఇంకా అదిరిపోతుందండి వేడివేడి అన్నంలో వేసుకు తింటే. ఇప్పుడు నేను ప్రాసెస్ అయితే చేస్తాను. చాలా సింపుల్గా అయితే అయిపోతుందండి, ఐదు నిమిషాల్లో అయితే చేసేసుకోవచ్చు మనం.
ఫస్ట్ అయితే గ్యాస్ వెలిగించుకొని కొంచెం ఆయిల్ వేసుకునండి. ఫస్ట్ గుళ్ళు అయితే వేపేసుకోవాలి. గుళ్ళు అయితే వేగిపోయినాయండి. ఇప్పుడైతే ఇవి తీసేద్దాం. ఇప్పుడు ఈ ఆయిల్లోనే పచ్చిమిర్చి, ధనియాలు కూడా వేసేస్తానండి. ఇప్పుడు ఇవి తీసేసాకదండి, ఈ ఆయిల్లోనే కొత్తిమీర, టమాటాలు, కరివేపాకు వేసి మగ్గించాలండి. చింతపండు వేసానండి.
ఇప్పుడు దీంట్లో కల్లుప్పు అయితే వేసానండి. దీంట్లోనే వెల్లుల్లిపాయలు పచ్చివైతే వేసుకోవాలి. ఇవి ఫస్ట్ మిక్సీ పట్టించేసుకోవాలండి.
ఇది అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత ముందుగా చేసుకున్న పచ్చిమిర్చి గుళ్ళు పేస్ట్ ఉంది కదండి, అందులో ఇవి కలిపి ఇది మిక్సీ పట్టించేసుకోవాలి.
చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. మీకు టిఫిన్లోకి అయితే కొద్దిగా వాటర్ వేసుకొని చేసుకోవాలి. తాలింపు గట్రా ఏం అవసరం లేదండి, బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఈ చట్నీ ట్రై చేయండి, నచ్చుతుంది. నోటికి ఏమీ తినబుద్ధి కానప్పుడు కూడా తింటే చాలా ఇష్టంగా తింటారు. అలాగే మళ్ళీ మళ్ళీ చేసుకుని తింటారు. ప్లీజ్ అండి, మీకు కనుక వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలా పచ్చి ఉల్లిపాయ పెట్టుకుని వేడి వేడి అన్నంలో తింటే అదిరిపోతుందండి.